హలో అమ్మా, ఏం చేస్తున్నావే? ఇప్పటిదాకా బోల్ తోముకుంటూనే ఉన్నావానే? ఎంత వచ్చినాయే పింఛన్ డబ్బులు? నాలుగు వేలు వచ్చినాయా? అబ్బా నాకు ఇయ్య రాదే, ఆషాఢం సేలు పెట్టిరు, చీరలన్నా కొనుకొచ్చుకుంటా నేను. అబ్బా నాకు ఇయ్య రాదే, నాకంటే ఎక్కువ నాన్న నీకు పైసలు. సరే మరి పంపి, సరేనా? మా అమ్మ మంచిది. అవును, మా అమ్మకి నాలుగు వేలు వచ్చినాయంటే మా మామని కూడా నాలుగు వేలు రావాలి కదా. నా మొగుడిని అడుగుతానేమో రెండు వేలు ఇస్తుండ అంటుండు, మరి ఇంకా రెండు వేలు ఏం చేసినట్టు? ఇదేదో ఉంది, తెలుసుకోవాలి.
ఏమైంది బావా, ఇలా పొద్దుగాల లేచినావు?
మరి పొద్దుగా రాకపోతే ఏం చేయాలి చెప్పు? నువ్వు ఒక అట్లనే పని ఉంటే ఆ మీదికెళ్ళి ఊడ్చుకుంటూ పోదు కానీ మరి మామలేని మంచం ఎత్తుతా ఊడుతా అని అనదు అది. ఇక అందుకే అది నా మీదకెళ్ళి ఊడ్చడానికి అని చెప్పేసి అది లేకముందే లేచిన కుప్ప సెకండ్ మొక్కన వచ్చిన నేను ఇక అట్లా.
అవునవును, బాగా బౌరూపుల్ది. నేను నిన్ననే చూసిన ఆమె కథ అంతా.
అగో చూడు గసండి కాబట్టి పొద్దుగా లేచి వచ్చింది. అవ్వ
ఇంత పొద్దున్నే ముసలోడు ఎటుపోయినట్టు? అమ్మ ముసలోడా, కోడిపెట్ట చుట్టూ తిరిగినట్టు ఈడు అల్ల చుట్టూ తిరుగుతాడేంది? ఊళ్ళే మా ఇజ్జత్ మానం పోతుంది ఈడు చేయబట్టి. ఛీ! రాజేషు, ఓ రాజేషు, ఇగరా
ఆ, ఏమైంది?
ఇగరా నువ్వు తొందరగా
ఉమ్, సరే అత్తున్నావు.
తొందరరా.
ఏంది
గిట్ల తెల్లారిందో లేదో మీ అయ్య పోయి అక్కడ నల్ల మొక్క పుల్లతో ముచ్చట పెట్టబట్టే చూడు ఒకసారి.
ఇప్పుడు ఏమైతుంది?
నీకేమైనా తెలివి ఉందా? ఊళ్ళో ఇజ్జత్ మానం పోతుంది, గాళ్ళతో మీ అయ్యకే ముచ్చట పొద్దు పొద్దున నాకు అర్థం కాదు. కానీ అయ్య తగ్గట్టు కొడుకున్నాడు. ఏ మీకేం పని లేదానే మా ముసలాన్ని పొద్దు పొద్దున్న ముచ్చటకు వెళ్తారు? మానం లేదు కొంచెం కూడా. ఈ ముసలానికి అయితే ఫస్ట్ బుద్ధి లేదు, వాళ్ళు విలువంగానే ఎగేసుకుంటా పోతాడు.
అది చూసినావా ఎట్లా తిడతా అంత బౌరూపులది?
అవునక్క, అన్ని మాటలు అంటాంది కదా.
ఆగేలాంటి నువ్వు ఎట్లా తిడతావే? ఏ రాయే పోదాం.
అయ్యో
దీని బౌరూపులు
నడు అడుగుదా.
అవి చూడాలి మన ఇంటికి వస్తారు. నడువిగా ఏంటి అది నాడు ఏమైతే అది మన ఇంటి మీద లొల్లి పెట్టేది నాడు.
అరే అద్దే.
ఏందేమో మాట్లాడుతున్నావట?
ఆగురా దొరి పాడగాను.
అవునా, మానవులా తిడతానా? ఎవరినంటానా? బౌరూపులతానా?
ఎట్లా పడు
నీకే ఉన్నదా? ఏ మాకు లేదా? ఏ మేము బట్ట కడతలేవా? మేము చీరలు కడతలేవా? మేము రైకలు కడతాం, నువ్వేం బట్ట కడతావు? నువ్వే మనిషి? ఏ ఎట్లా మాట్లాడుతున్నావా? మాట్లాడటానికి కొంచెం అద్దు పద్దు ఉండాలి, రీతి లేదానా.
ఆగుతావా? జర ఆగే. ఓ ఎగేసుకొని ఉరకత్తున్నావేంది నా ఇంటి మీదకి? కోడి తెల్లారక ముందు నా మామ నీ ఇంటి ముందు ఉంటుంటే నీకు ఎవరు దొరకలేదా? నే ప్రపంచంలో నా మామగారు దొరికిండానే నీకు?
ఏందే నువ్వు దాన్ని ఎట్లా పడితే అట్లనే అంటాను? అసలు నీ మామని ఎవరు రమ్మంటాడే మేము కూర్చున్న కాడికి?
నా మామ వచ్చిండు, మిమ్మల్ని ఎవరు ముచ్చట పెట్టమంటాడే?
ఆగే నువ్వు.
మీకు ఇంట్లో ఏం పని పాటలు లేవా అనే?
మీ మామతో మాకే ముచ్చట వస్తుంది. నీ మామే వచ్చి పని పాట లేక మా దగ్గర కూర్చుంటాడు. అయితే
సరే ఆయన కంటే పని పాట లేదు, నీకు పని పాట లేదా?
మాకు పని ఉంది కాబట్టి నీ గల్వదట్రాలే.
అబ్బా అత్తే
అందుకోవే,
ఆగరాదే,
మా బౌరూపుల్లానే ఎట్లా పడితే అట్లా కొడతావాను?
జర దండ ఆగరాదే,
ఏ నువ్వు అసలు మొగన్వేనా?
అసలు మనిషివేనారా నువ్వు? ఎట్లా పడితే అడుగుతావు?
నల్ల ముఖంగానే ఎందుకు తిడతాను, ఎందుకు కొడతానే మమ్మల్ని? మా తప్పే ఉన్నదే.
ఇదేముంది ఆగురా,
మిమ్మల్ని ఎవరు ముచ్చట పెట్టమంటాడు మా మామగారే?
బద్మాష్ ఆగే. గట్టి మామ నువ్వు మా ఇంటికి వచ్చి అడుగుతామంటానే. నువ్వు పొద్దుగా లేచింది చాయ్ పోసి పువ్వు వేసి పెడతాను కానీ నువ్వు నా మామగారు కూర్చోబెట్టి ముచ్చట పెడతానా?
అంటే మేం పెట్టకపోతే మీ ఇళ్ళ వచ్చి తింటాడా తాగుతాడా?
ఊడతా ఊడతా ఊడతాను. ఆడేదో పోతే కచ్చి కూర్చుంటాను ఏంటి నువ్వు నా ఇంటికి వచ్చి కూర్చున్నప్పుడు చూసినా బద్మాష్
నువ్వు చూసినావా? నేను మా మామ మీద కూడవాక నువ్వు చూసినావా? చూసినా,
ఎందుకు
ఎందుకు కొడుతున్నావే?
ఆగరాదే జరంత.
ఏంది ఆగేది? నువ్వు అసలు మొగన్వేనా?
ఏమి లేదు పాడు నాగరాజారా, ఎవరు కోపకెళ్ళదు మీకు.
దీన్ని ఎందుకు చేసుకున్నావురా గింతగానం గయ్యాలు కంపను?
అవునా? అదే మనిషివేనా? నువ్వేనా మనిషివేనా?
ఏ మనిషి ఎవరు మనిషి?
ధైర్యం చెప్పుకోవారా పెళ్ళానికి? ఇదేనారా రీతి? నీ రీతి పాడువాడా? ఎవరైనా పడితే వాళ్ళ మారబడుతుంది.
నల్ల ముఖంది పెద్దలే చిన్నలేదు, ఎట్లా పడితే అట్లనే తిడుతాంది. దీనికి ఎవరు చెప్పాలి?
నీకేమంటావేంది? గన్ని మాటలు అంటారు, మాట్లాడు.
నువ్వు ఇంట్లో మామకు మంచిగా అరుచుకోవు కానీ ఏంది నీ రుబాబు?
మీ ఇంటికైతే మీరు అరుచుకుంటున్నారా?
అరే మా ఇంటికి వస్తాడు ఉప్పుస కూర్చుంటాను, నీకేమైతుంది?
ఎందుకు కూర్చోవాలా మీ మామ నీ ఇంటికాడ?
ఉప్పుస కూర్చుంటాను, నీకేమైనా అవుతుంది?
ఎందుకు కూర్చుంటారు?
నీకేం పడుతుంది?
ముసల్తనానికి నాలుగు దిక్కులో కూర్చుంటారు ఉప్పస పోవడానికి పొద్దు పోవడానికి.
ముసలాడు అయినప్పుడు ముసలాడు మరి మీకేం పని?
మేము ఏదో నాలుగు మాటలు మాట్లాడుకుంటూ కూర్చుంటానని మామే వస్తాడు.
మేమా అవి తెచ్చి పెడితే తింటాను.
ఆ పెడుతుండు కావచ్చు, మేము చూడొస్తారమా?
అదే కనబడతలేదా?
ఆ కనబడుతుంది, కనబడద్దా మీకు రేషన్ వచ్చి మా ఇంటి మీదకి వచ్చిర్రా?
ఈ నల్ల ముఖం దాంతో మనకేందాక అబ్బా సప్పుడే పోదాం.
ఎవ్వలే నల్ల ముఖము ఏం మాట్లాడుతుర్రే? కోడి గుయ్యక ముందు నా మామ నీ ఇంటికి ముందుకు పిలిపించుకొని ముచ్చట్లు ఎత్తారు, ఉన్నదంతా మీకు తీసుకొచ్చి పెడుతుండు. అయినా నా ఇంటి ముచ్చట్లు మీకెందుకే? మీకేం అవసరమే అడగనికి? మీరు ఎవలే అసలు?
నీ మామతోటి
మీరు గుక్కెడు బువ్వ పెడుతున్నారా, నీళ్లు పోతున్నారా, ఏదైనా పెడుతున్నారా? మా మామ చెప్తున్నా నీకు మా ఇంట్లో ముచ్చట్లన్నీ, కోడలు పెడతలేదు, అది పెడతలేదు, ఇది పెడతలేదు.
నీ మా నీ మామ మాకెందుకు చెప్తాడే?
ఆగే, నువ్వు మాట్లాడక.
ఏదో ముసలాడు మా ఇంటికి అట్లా ఉప్పోస కచ్చి కూర్చుంటాడు, దానికి మా ఇంటికాడ ఉంచుకుంటాను. మాట మాట్లాడితే అన్నం తిన్నట్టు మాట్లాడు. ఎవ్వరు పడితే వాళ్ళకి మాట్లాడితే చికెన్ కాలు కొరిగిస్తారు.
ఎందుకు గొరిగిస్తారే? ఎందుకు గొరిగిస్తారే? ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నా నేను.
అవునే అవునే ఆడదానా? మొన్న నువ్వు నల్ల కొన్ని కోసినవాట, నీ మామయ్యకు బుక్కెడు మెతుకులు పెట్టినావే, ఒక్క ముక్కు వేసినావే, నువ్వు నీ మోడు కలిసి ఇంట్లో కూర్చొని తిన్నారు.
నీకెవరు చెప్పిర్రు మేము నల్ల కొన్ని కోసుకొని తిన్నామని?
గట్ల అడగక్క.
చెప్పే, ఎవరు చెప్పిర్రు నీకు?
ఆడ కూర్చున్నా
అయితే నువ్వు ఊకోరా.
నల్ల కొన్ని కోసుకున్న ముచ్చట నువ్వు చెప్పలే, నేను చెప్పలే. వాళ్ళకి ఎట్లా తెలిసింది నాకు ఇప్పుడు చెప్పు, ఎట్లా తెలిసింది అడుగు. నేను చెప్పిందా?
వినారా, నీ పెండ్ల బాగోతావు.
నేను చెప్పిందా?
నాలుగు వేల పింఛన్ వస్తుంది, మనకి రెండు వేలు ఇచ్చి వాళ్ళకి ఇస్తుండట. ఇందవా నువ్వు నా మాట?
మారపోతుంది, మాకు రెండు వేలు ఇస్తానట. నీ ముఖం పోరలే, నీ ముఖం పారవాడా, మంచి కాకుండా పడరా.
మాకెందుకు ఇస్తాడే నల్ల ముఖం దానా, మాకెందుకు ఇస్తాడే? లేనిపోని బాధ పెడతాను.
సరే నీకు ఇయ్యడు కదా, మరి మా మామతో మీకేం పని? మీ ఇంటి ముందట ఎందుకుంటాడు?
అరే ఈ నలవకలని చెప్తే అర్థం కాదారా? ముసలోడేదో ఉప్పు కచ్చుకుంటున్నట్టు అనేది
ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా అదే
మీకెందుకు మీకెందుకు మరి ఎందుకు పిలిపించుకుంటున్నా? ఇంట్లో ముచ్చట్లు మీకెందుకు?
ఏ ఆగురా లొల్లి.
మాట,
మీకెందుకు?
ఊకుంటున్నా జరా మీ మీద వస్తుంది.
అదే మాట ఎన్నిసార్లు చెప్పినా అసలు ఏ మనిషి
వాడే ఊకుంటాడు, వాడు ఊకుంటాడు.
నువ్వు ఊకో రాదే, జర దండం పెడతా, మీరు ఊకోరా.
ఏయ్ ఊకునేదేంది ఊకునేదేంది? అడుగు నువ్వు అడుగు. ఇంట్లో ముచ్చట్లు ఎందుకు బయట అవుతున్నాయి? ఇప్పుడు మీ నాన్న దొంగ కాకపోతే నువ్వే దొంగ కావాలి. నువ్వు చెప్తున్నావు మరి, చెప్పు నాకు.
నువ్వు ఊకో రాదే, నువ్వు ఉండు చిన్నమ్మా, నువ్వేంది మధ్యలో?
చిన్నమ్మనా? చిన్నమ్మ ఎట్లయింది నీకు చెప్పు. అంటే మామ చేసేది కరెక్టే, నువ్వు ఆ వరుసతోటే చిన్నమ్మ అన్నావు. ఇప్పుడు నాకు తెలియాలి, చెప్పు.
గవ్వనే కాదు, చిన్నప్పటి నుంచి చిన్నమ్మ చిన్నమ్మ అని పిలిచి అలవాటు అయిపోయింది.
చిన్నమ్మని ఎందుకు పిలవాలి? అక్కో అత్తమ్మనో ఏదో ఒకటి పిలవచ్చు, అమ్మమ్మనో చెల్లని పిలవచ్చు.
అరే
చిన్నమ్మని ఎందుకు పిలవాలి నువ్వు?
మీరు చిన్న ఉన్నప్పటి అదే పిలిపి పిలుస్తున్నా, నీకు మధ్యలో ఇవేం రోగమే నాకు అర్థం కాదు.
నాకు రోగం అంటావా నువ్వు? నీకు ఎట్లా కనబడతానా? నువ్వు మీ అయ్య చేసేటి చక్కగా ఉన్నాయని మళ్ళీ నన్నే అంటున్నావా నువ్వు?
చీ, ఏమో ప్రతిదానికి అపార్థం చేసుకుంటావు నువ్వు నడు, మీరు ఊరు చిన్నమ్మ, మీరు నడురు.
ఏ ఆగరాదురా, దాని నోరు పాడబడ కంపడంతున్నది. దీని నోరు ఇగో ఆగు, అరే ఏ ఆగు.
ఎట్లా పడితే అట్లా అంటే రోడ్డు మీద గుంజు కొడతాం. ఆ
ఇంకొకసారి మా జోలికి మా వార్తకు వచ్చింది అనుకో, రోడ్డు మీద గుంజి చికెన్ కళ్ళు కత్తిరిస్తా. ఇంకోసారి జోలికి
అంతే. ఆ పాకప్ప
అక్కడ ఏదో పిలిచినా నువ్వు ఊరావే.
ఏడికి పోయేది? గన్ని మాటలు మాట్లాడుతున్నావు, బొమ్మలాగా నిలబడి చూస్తున్నా.
ఏయ్ మళ్ళీ ఎటొస్తావు? అది అనేది నిజం చేస్తావా? మేము రమ్మన్నా నిన్ను? అది కొట్టినా తిట్టినా దానికి పడతావు, పెట్టినా పెట్టకుండా నువ్వు వచ్చేవి మమ్మల్ని బయలు చేస్తాను. వచ్చి ముచ్చట పెట్టుకున్నావా? మా ఇంటికి రమ్మన్నావా? కాళ్ళు మొక్కుతారా వాళ్ళు మొక్కుతారా?
నువ్వు నీ కోడలు మంచిగానే ఉన్నారు మందిని బాధం చేయడానికి. పోనీడి నువ్వు మా వెనకాల కొత్తాను రాక.
నీకేం తెలుసని మాట్లాడుతానా? నా లొల్లి ఏందన్న నీకు అర్థమైందా? నాలుగు వేల రూపాయలు పింఛన తంది, రెండు వేలు మాత్రమే నీకు ఇస్తుండు, ఇంకా రెండు వేలు ఏడవైనట్టు చెప్పు.
వేలు వస్తున్నాయా?
రెండు వేలు వస్తున్నాయి నీకు చెప్పిండా? నాలుగు వేలు వస్తున్నాయి. మా అమ్మ కూడా నాలుగు వేలు వస్తున్నట్ట. రెండు వేలు నీకు ఇచ్చి ఇంకా రెండు వేలు వాళ్ళకి ఇస్తుండు. చెప్పు ఇప్పుడు నాకు నిజం చెప్పు, నీకు ఇస్తుండా లేకపోతే నువ్వు తీసుకొని తాగుతున్నావు, నువ్వు ఇంకా ఎత్తుకొని ఇస్తున్నావా పైసలు? నువ్వు వాళ్ళతోటి వీళ్ళతోటి ముచ్చట పెడుతున్నాను అది కాదు, ఇంకా రెండు వేలు ఏం చేస్తున్నాను అని లొల్లి నాది.
నీ అవ్వ ఉండరాదే, లోకమంతా రెండు వేలు వస్తుంది, మీ అమ్మకి నాలుగు వేలు వస్తుంది.
నువ్వేడ దొరికినా నాకు ఎటు మొగునివి? మా అమ్మ అబద్ధం ఆడుతుందా? జరగా నువ్వు ఒకటి మీ అయ్యోటి.
మీ
తిను తిను బాగా తిను, మళ్ళా మళ్ళా తినబోతావు. తీ ఈడనేమో పొట్టవల్గా తిను, బయటనేమో బదనం చేయి. ఎప్పుడు తినుడే నీ తినుడు అగ్గిపెట్ట. ఏం మనిషో ఏమో, తినుకుంటేనే బతుకు. మళ్ళీ ఏం చేయను, ఏం తినా, నాకు ఏం పెట్టను, మళ్ళీ బయట బదనం చేసుడు.
అరే కోడికి ఎండుక మీద కన్నున్నట్టు ఎప్పటికి నీకు నా మీద కన్నున్నది ఎందుకే? అసలు ఏం చేస్తా ఉంటాను నన్ను సంపద ఏంది పాడాయి సత్యన అయిపోవు. నీతో నేగలేకపోతాను ఇప్పటికి. తెల్లారితే రోజు సుప్రభాతం అదొకటి. నీకు లేడు నాసోటయ్యా.
అమ్మని నన్ను మా అయ్యనంటావురా నువ్వు? ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? మా అయ్యను ఎందుకంటున్నావు? మా అయ్యేమన్నా నిన్ను? నువ్వు రెండు వేలు ఏం చేసినావు నాకు చెప్పాలి. ఏం చేస్తున్నావు రెండు వేలు?
అరే రెండు వేలు ఎక్కడ? రెండు వేలు పాడుగాను. అరే
నువ్వు అబద్ధం ఆడకు. నాలుగు వేలు వస్తున్నాయట, రెండు వేలు ఇంట్లో ఇస్తున్నావు, రెండు వేలు ఏడు ఇస్తున్నావు చెప్పు.
నాతోడే దేశమంతా రెండు వేలు వస్తాయి, నువ్వు నాలుగు వేలు మాట్లాడతావు. ఎవరు నువ్వు చెప్పి నాలుగు వేలని?
అందరు తీసుకుంటలేరా నాలుగు వేలు పింఛనే?
ఎవ్వరు తీసుకుంటలేరు, ఎవ్వరికి ఇచ్చినా రెండు వేలు ఇస్తా అంటారు. ఆ గవర్నమెంట్ వాళ్ళు పాడుగానే ఎలక్షన్ అప్పుడు అంటే నాలుగు వేలు ఇస్తాం నాలుగు వేలు ఇస్తాం మన్ను మాత్రం. ఇప్పుడు ఎవరు ఇస్తలేడే దేవుడా. నన్ను అంటే కాసుకట్టాను ఎందుకు?
కాల్చుకు తింటానా నిన్ను? ఏడ కాల్చుకు తింటానా? నువ్వు మా ఇజ్జత్ మానం తింటాను.
నేనేం తిస్తాను జన్మానం?
నీకు ఇంట్లో ఉండ బుద్ధి కాకపోతే ఇంకా మందిళ్ళ పంట ఏ ముచ్చట పెడతాను?
అరే ఉప్పసము ఎట్లా నాలుగు ముచ్చట మాట్లాడుకుంటాను.
ఏం అవసరం నీకు నాలుగు ముచ్చట్లు?
అరే ఈడు ఉంటే ఏమన్నా మాట్లాడటం లేరా? తెల్లాలతో నువ్వు పనికేమో వాడుతుంది చచ్చిపోతునే.
నువ్వు కనుక రెండు వేల లెక్క చెప్పలేదనుకో అన్నంలో విషం పెట్టినంత ఏమనుకుంటానావో? ఇంట్లో ముచ్చట్లు అన్ని బయట చెప్పుకుంటా.
ఏసోటి కోడలు దొరుకుతారు నాకు. నేను రాసి కట్టుకున్న రాతనే ఇది. అయ్యో దేవుడా.
హలో, ఏం చేస్తున్నావే?
హలో, సీరియల్ మిస్ అయింది నిన్నటిది ఎపిసోడ్ చూస్తానా.
ఆ గవ్వే చూసుకుంటుండు. నువ్వు సీరియల్ చూసుకుంటానే ఉండు, ఇక్కడ సీరియల్ ఇక్కడ నడుతూనే ఉంటది.
ఏమైందే?
ఏం చెప్పమంటావే, మా మామ ఉండు మీ అమ్మ గురించి ఊరంతా ముచ్చట్లు పెట్టుకుంటారు.
ఏమనుకుంటారే?
వాళ్ళిద్దరికి ఏదో సంబంధం ఉందట, ఊరు మొత్తం వాకింది. వాళ్ళు చేసే పనులు నీకు ఏమని చెప్పాలి నేను అసలు? మీ అమ్మకు మా మామతో మాట్లాడని మనసు పడతలేదు, పోకపోయినా పిలిపించుకుంటుంది. ఏందే ఇలా కథ అసలు? మీ అమ్మనే మా మామని పిలిపించుకొని ముచ్చట్లు పెట్టడం అవసరమానే? మనసు పడతలేదా? మా మామకు వచ్చే పింఛన్ పైసలు తీసుకోవే మీ అమ్మకే ఇస్తుండట.
ఆ? అవునా?
మరి అవును అవునా అంటున్నావు ఇంకా.
సరే సరే, నేను వస్తాను, వచ్చినాక మాట్లాడతా.
సరే ఆరా నువ్వురా. సరే.
బావా అయ్యో పిలిచినా కూడా సప్పుడు చేస్తలేడు. అయ్యో నీ సోకు పాడవాడు. రౌతు కట్టు కొట్టినా కూడా సప్పుడు చేస్తలేడు. ఏంది ఏమైంది చెల్లె? రౌతు కట్టు కొట్టినా కూడా బాగా సప్పుడు చేస్తలేడు. రోజు వచ్చి ముచ్చట పెట్టేటోడు.
ఆయన సపోర్ట్ చేస్తాడు అక్క. ఆయనకు ఇంట్లో పొల్లు పొల్లు అయింది, కోడలు ఇరగ మరగ కొట్టింది ఇప్పటిదాకా.
అయ్యో గట్లనా? ఎప్పుడు కొట్టింది?
ఆ ఇప్పుడే ఇందాక నేను అట్నుండి వస్తానా, ఏమో లొల్లిన పడుతుంది ఏందని చూస్తే వాళ్ళ కోడలు ఒక కొట్టుడు కాదు.
అయ్యో పాపం పాడవాడా.
దా అడుగుదాం ఏమైందో ఏమో.
మా బావని అడుగుదాం.
దా
అయ్యో ఏమైంది మా బావకు? ఏడుతాడు. ఏమైంది బావా, ఎందుకు ఏడతాను?
ఏమైంది మీ ఇంట్లో లొల్లిన పడుతుంది? నేను ఇందాక అట్నుండి ఇటు వస్తా అంటే
ఎందుకు కొట్టింది బావా మీ కోడలట? లొల్లయిందట. ఏమైంది బావా సప్పుడు చేయవు?
ఏం చెప్పు అంటూ లక్ష్మి, అది ఏమైనా పెంచిన పైసలు పెంచిన పైసల కోసం లొల్లి పెడుతుంది. ఎవరో నాలుగు వేలు వస్తానని చెప్పిరట, నాలుగు వేలు వస్తానే లోకం మీద, ఎందుకంటే ఎవరికి వచ్చినా రెండు వేలు రెండు వేలు వస్తాను కదా.
ఆ దాన్ని అవ్వని చూసి ఇత్తాలన్నట్న నాలుగు వేలు, ఎవరికైనా రెండు వేలైనాయి. ఈ నాలుగు వేలు దాని అవ్వని చూసే ఇస్తారో ఏమో మరి.
ఆగో ఈ ముచ్చట మార్చుకున్నది దానికి ఎవరు చెప్పింది? దాని అవ్వ చెప్పింది అట్నా? లేకపోతే దాన్ని చూసిస్తారా దాన్ని అవ్వని చూసిస్తారా? ఎందుకు మాట్లాడుతుంది అట్లా మాటలు? అది బౌరూపులది.
దాన్ని అడిగేటోళ్ళు లేకక్క.
ఇగో బావా నువ్వు బాధపడకు, నేను అడుగుతా. నువ్వెందుకు అదైతాను? దానికి నేను బుద్ధి చెప్తాపా?
బాధపడకు, మాలాంటి నలుగురు తోలుకొని పో, అడిగి కడుగుతాం.
ఏం అడుగుతారు?
అడిగేది అడుగుతాపా. పింఛని ఎట్లిస్తారా? నెలకు రెండు వేల పింఛను వస్తా, నిన్ను చూసిస్తానా నీ అవ్వని చూసిస్తానా అని అడుగుతాపా.
రెండు వేలని అందరికి ఎరుకున్న ముచ్చటేనా, ఈమె ముచ్చట వేరే ఉన్నది కదా. అయిందానికి కాందానికి లొల్లి.
నలుగుట్లో వెలిపిస్తే నా జీవితం పోయేటట్టుంది కోడలతో దెబ్బలు పడ్డందుకు.
నలుగుట్లకు పిలిపియక ముందే నేను అడుగుతా పా బావా, దాని నోటికి తాళం ఎట్లయ్యానో నేను అట్లేస్తా.
ఇప్పుడు మొన్న అడిగిర్రు, అడిగితే ఏమైంది? మీ మీదకే కొట్ట కొట్ట రాబట్టే అది అతను మనిషేనా?
మరి ఎట్లా?
ఇప్పుడు అడుగుతాపా మంచిగా. పింఛన్ పైసలు ఎక్కడికి వెళ్ళొస్తానే? నెలకు రెండు వేలు వస్తే నీకే అయ్యబట్టే నాలుగు వేలు ఇస్తానని మాట్లాడతాను, నాలుగు వేలు ఎక్కడికి వెళ్ళి ఇస్తానని అడుగుతాపా.
ఇప్పుడు మీరు మాట్లాడితే మీరు ఎందుకు మాట్లాడతారు? మీకు ఇటు ఇస్తాడని మిమ్మల్ని బదనాం చేయబట్టే నన్ను బదనాం చేయబట్టే అది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో నడవంతరం కాపురం అయింది మనకు పాడై.
ఏమో దాన్ని నోరు పాడవాడు, దాన్ని నోరుకే మొక్కాలే.
అది కూడా నిజమే.
ఎక్కడ లేకిడి దాన్ని చేసుకుంటే అదాయే.
వామ్మో వామ్మో, అదేం ఆడిది అక్కో, తక్కువ మాటలు వస్తానయా బహురూపులు ఆడిది.
ఓ మరి ఊళ్ళో లేని కోడలు వచ్చింది నాకు.
ఆ ఏరుకోరు తెచ్చుకున్నాడు ఆ కోడల్ని.
ఏ ఇక అన్వగించు, నువ్వు ఏడవకు బావా, నేను అడుగుతాపా. నువ్వెందుకు రంది పడతాను? ఏడవకు, ఊకో. నేను
చూద్దాం చూద్దాం, ఇంకో రెండు మూడు రోజులు అయినాక చూద్దాం ఆగు. ఇప్పుడే పిలుచుడు ఎందుకు ఆగు, ఇంకేం చేస్తా చూద్దాం ఆగు.
సరే.
లోకం లేని పింఛన్ అంటే మరి దాన్ని నాలుగు వేలు నాలుగు వేలు అంటే దాన్ని చెప్పిన వాళ్ళు ఎవరు, చేసిన వాళ్ళు ఎవరు?
లోకం పింఛని దాన్ని దానికి ఎట్లిస్తారట, దానికి ఎవడిస్తాడట, దానికి చెప్పింది ఎవతి? ఆడిది చెప్పిందా మొగోడు చెప్పిండా?
అసలు దానికి తెలివి ఉందా లేదా? రెండు వేలైనా గవర్నమెంట్ ఇచ్చే పింఛని నాలుగు వేలని ఇది ఎట్లా మాట్లాడుతుంది అట్లా?
అసలు అది మనిషి అయితే కదా మాట్లాడదానికి. దాని ముఖం పాడవాడ, దాని మీద మన్నువాడ.
దాని నోట్లు నోరు పెట్టలేం మళ్ళా.
మళ్ళా ఎక్కడ లేని కోడలు వచ్చింది, వాడక వాడకే లేదు అసొంటిది.
వామ్మో.
దానికి తగ్గట్టు నా కొడుకు అంతే, అది కూర్చోమంటే కూర్చుంటాడు, లేమంటే లేస్తాను వాడు.
వాడు అమాయకుడు కాబట్టి అది ఆడుతాంది ఆట.
వాడు వాడికి అసొంటోడది. వాడు ఇటు ఇటు మాట్లాడితే అటు మాట్లాడతాడు. వాని ఆశ దొబ్బి నీ మీదకి లేస్తాను కోడలు, మా మీద కూడా లేస్తాను. వాడ కట్టోళ్ళ మీద కూడా లేవబట్టే.
ఏమన్నా చెప్పబోదామన్నా అది నోరు నెత్తిలో పెట్టుకుంటాంది.
ఏమో ఎట్లనో ఏందో పాటు చూద్దాం. ఇంకో నాలుగు రోజులు చూసి నేనే మాట్లాడితే నువ్వు బాధపడకు.
సరే నువ్వైతే ఏం బాధపడకు.
మేము లేమా? ఎందుకు అదవుతారు? అయితే కానీ బావా ఏమైనా బుక్కెడు తిన్నావా లేదా?
అది లొల్లే పెట్టబట్టే తెల్లారు లేవగానే అది దాని ముఖానికి వండి పెట్టిందా? పా బుక్కెడంత తింటూ.
నేను రాను, నేను ఉపాసం ఉన్నా మంచిగా, కానీ నేను మీ ఇంటికి వచ్చి తిను. మీ ఇంటికి వచ్చి తింటే అది మిమ్మల్ని ఒరతలేదు, నన్ను ఒరతలేదు, ఏదో లేని పొంది అంటగట్టబట్టే దాన్ని తినాలి కాను. అదు నేను ఉపాసం ఉన్న మంచిగా, నేను చచ్చిన మంచిగా, కానీ మీ ఇంటికాడ బొక్కలు కూడా తినను నేను. నేను రాను.
అవన్నీ బిడ్డొత్తాందక్క.
అగో అంత మంచిగా బిడ్డ, ఇప్పుడు వస్తానవా?
ఆ నువ్వు నన్నెక్కడ మంచిగా ఉండనిస్తావు? మంచిగానే ఉన్నా.
ఏమైందిరా గట్ల మాట్లాడతాను?
అసలు నువ్వేం చేస్తానో తెలుసానే?
ఏమైంది బిడ్డ? నేనేం చేసినా నేనేమదైనా ఎందుకు అట్లా మాట్లాడతాను? ఇంట్లోకి వా.
నీకేమైంది అవ్వా? బుక్కడంత తిని సప్పుడే కూసోక మంది ముచ్చట్లు నీకెందుకే?
ఏంది బిడ్డ గట్ల మాట్లాడతాను అవ్వ మీద?
ఏం చిన్నమ్మ నీకేం తెలియదు, సప్పుడే కూకో. ఏందే అమ్మా అసలు నువ్వేం చేస్తావు? గా పెదవాపు ఎందుకు వచ్చి నీ దగ్గర మాట్లాడతాండు?
పెదబాపు ఏదో ఉప్పోసకొచ్చి మాట్లాడతాను, అందరం మాట్లాడతాను, చిన్నమ్మ కూడా మాట్లాడుతాంది, నేను మాట అందరు మాట్లాడినట్టు నేను మాట్లాడతానా?
గంతే గల్లేం తప్పున్నది?
చిన్నమ్మతోటి ఒక్కదానితో మాట్లాడకపోయినవే, పెద్దబాబుతో ఎందుకు మాట్లాడతాను నువ్వు?
అగో ఆయనతోటి మాట్లాడితే తప్పే ఉన్నది బిడ్డ. నీకు ఇవన్నీ ఎక్కించే వాళ్ళు చెప్పిర్రే,
నీకు తెలియదే, నాకు అన్నీ తెలుసు. నువ్వు సప్పుడే కూకుంటావు అంతేగాని ఎక్కడ ఏం జరుగుతుందో నీకు తెలుస్తాందా? నాకు మొత్తం తెలుస్తాంది.
నీకెవరు చెప్పిర్రు బిడ్డ?
నాకెవరు చెప్తారు? నీలిమ ఫోన్ చేసి చెప్పింది.
అమ్మ దీని కండ్లు మండ, దీని కండ్ల ఉత్సవయ్యా.
దాని మాటలు నమ్మకు.
ఆ దొంగ ముడు చెప్పిందా? దాని మాటలు నువ్వెట్లా పట్టుకున్నావే? ఉప్పోస కచ్చి పెద్దబాబు కూర్చొని మాట్లాడతాను, అందరు మాట్లాడతాను, నేను మాట్లాడతాను, చిన్నమ్మ మాట్లాడతాను, దానికి తప్పే ఉన్నదే.
ఈడ ఏదో నాలుగు మాటలు మాట్లాడిపోతాడు గంతే ఆయనే. దానికి నీకు అటుకలోడు ఫోన్ చేసి చెప్పిందా?
పది
పెదవపు లేకుండా నువ్వు ఉంటలేవట కదనే, ఎవరితోటో చెప్పి మరీ పిలిపించుకుంటానవట కదనే. అసలు నీకేం రోగమే? అన్నం కూడా నీ ఇంటికానే తింటాడట కదా, అక్కడ తింటలేడట కదా. ఆ కూర బుక్కెడు బువ్వయ్య అని అత్తాడట కదా. ఏంది ఇదంతా? అయినా పింఛను పైసలు నువ్వేం తీసుకుంటానవే? నీకు సగం ఇస్తాడట కదా, ఆస్తంతా నీకు సగం రాపిస్తాడట కదా. అది ఒక్కదానికి నాలుగు చెప్తాను, అది ఏం చెప్తానో నానికి ఎవడో అర్థం కాలేదు తెలుసా? నాకే పిచ్చి లేచి నీ దగ్గరికి వచ్చి ఇప్పుడు తొందామని వచ్చిన నేను.
లేదు బిడ్డ, అది అన్ని కల్పించి చెప్తాంది. అది చెప్పేటి అన్ని అబద్ధాలే, నువ్వు నమ్మకు.
అవ్వా గింత పాపం చెప్పిందా నీకు? దాని మీద మన్ను వాడ, దాని కన్ను మంట. నేనేదో అచ్చిడ కూర్చున్నందుకు మాట్లాడతా, నేను ఆయన బుక్కెడు ఎత్తలేను, బుక్కెడు మంచిళ్ళు ఎత్తలేను, నీ పువ్వు ఎత్తలేను, ఉప్పు ఎత్తలేను, కారం ఎత్తలేను, కనీసం గిన్ని నీళ్లు ఊడిత్తలేను.
అవును, నేను అక్క ఇక్కడనే కూర్చుంటాం.
అది నా దోస్త అయ్యేపాటికే నాకు చెప్పింది. అది ఒక్క కాడ ఉండబుద్ధి అయితే లేదా అనే సప్పుడే ఉండబుద్ధి అవుతుందా?
బిడ్డ,
ఎందుకే నీకు? నీకెందుకే ఇంట్లో బుక్కడ దీనికి సప్పుడే కూకోక నీకెందుకే ఊరోళ్ళ ముచ్చట?
ఆ దొంగ నన్ను నా లెక్క చెప్పిందా? పాయ దాన్ని అడుగుదాం, నడువు
ఎక్కించి చెప్పినాను మాట్లాడుతాను.
నడువు నువ్వు. నా మీద లేనిపోయి అని పుట్టిస్తాంది ఇది.
పిలు అక్క పిలు.
నిలిమా, ఏ నిలిమా, నడు బయటికి నడువే.
ఆ ఏంది ఏంది మళ్ళీ వచ్చి మళ్ళీ వడతాను నా ఇంటి ముందట?
అసలు ఏమనుకుంటావు నా గురించి నువ్వు?
ఏముంటుంది నీకు? వచ్చేసి నన్ను ఎందుకు కొడుతున్నావు?
నిన్ను కొట్టుడా, నిన్ను జీరుడా? అసలు ఏమనుకుంటానువే? నా బిడ్డకు ఫోన్ చేసి ఏమని తిట్టినవే, ఏమని చెప్పినవే? అసలు ఎట్లా కనిపిస్తానే నీకు? నీ మామ తెచ్చి ఇచ్చిన పైసలతోటి నేను బతుకుతానా? పింఛన్ పైసలు తెచ్చి నాకు సగం ఇస్తాను, నీకు సగం ఇస్తాడా? నీ మామ ఇచ్చిన పైసలతోటి నాకు పూట కడతాందా, లేకపోతే లేదా? ఆ బతకనీయవాయే నన్ను నా బిడ్డను. ఆ అసలు ఏమనిపిస్తాందే? నీ మామ పింఛన్ తెచ్చి ఇస్తే నేను కూర్చొని తింటానా? ఏదో బావ అవుతాడు అని వరుసకు చిన్నప్పటి నుండి కలిసి ఉన్నావా అని ఏదో రమ్మ అంటే ముచ్చట పెట్టడానికి ఉన్నాం కానీ నీ మామ తెచ్చిస్తేనే నేను తింటానా, లేకపోతే లేదా? లేకపోతే ఉపవాసం అంటానా, కడుపు ఎండ పెట్టుకుని అంటానా? ఎట్లయినా బుద్ధి అయిందే? నీ నోరు పాడిపోను, నీ నోట్ల పోసమ్మ కూసోను, పోసమ్మ మైసమ్మ కూసోను.
ఏంది బాగా మాట్లాడుతున్నావు నువ్వు నా ఇంటికి వచ్చి?
తిన్ని ఇట్లా కాదే.
అందుకు
మీరు ఎందుకు కొడుతున్నారు?
ఇట్లా కాదురా, పెళ్ళాన్ని ఆగిల పెట్టుకోరా లంగ గర్ది కొడుక. ఇదే నారని పెళ్ళాన్ని నేర్పేది.
అసలు ఇంతకీ ఎవడే నీకు చెప్పింది పింఛన్ నాలుగు వేలు ఇస్తానని? ఏ ఆడిది చెప్పింది? ఏ మొగోడు చెప్పిండు? నిరూపించి ఇప్పుడు
గట్ల అడిగే, గట్ల అడుగు.
నిరూపించు, నువ్వు
ఏంది ఇదంతా? ఎవరు చెప్పిరా నీకు? మందిలో నా ఇజ్జత్ మానం అంతా పోతుంది. ఎవరు చెప్పిరో చెప్పు నాకు.
మా అమ్మనే చెప్పింది.
అమ్మ తోడే, ఇక్కడ దాకా వచ్చిన వారే ఆడిదానా? గట్ల చెప్పు, ఇన్నవారని పెళ్ళ మాట. నీ అవ్వ చెప్పిందా బిడ్డ? నీ అవ్వని చూసిస్తాడా నాలుగు వేలు, లేకపోతే నిన్ను చూసిస్తాడా నాలుగు వేలు గవర్నమెంట్ వాడు?
అవునే అక్క, దీని అవ్వని చూసే ఇస్తానట్టున్నాడు వాడు పింఛని నాలుగు వేలు.
చూసినావా చెల్లె ఎట్లా మాట్లాడుతాందో? ఫోన్ చేయి నీ అవ్వ ఫోన్ చేయి. ఏ ఫోన్ రా.
చెయ్యి.
అదేం చేస్తట్టున్నావు కానీ మీ అత్త నెంబర్ కలిపి నేను మాట్లాడతా. చెప్పు, మీ అత్త నెంబర్ చెప్పు.
ఇటు నేనే చేస్తా.
చూడు దొంగలు ఎట్లా బయట పడతారో. ఆడిది అంటే ఆడిది రాది.
హలో అమ్మా,
ఆ చెప్పు బిడ్డ.
ఏం చేస్తున్నావే?
ఏం లేదు బిడ్డ, ఇల్లు ఉడతానా.
నీకు మొన్న పింఛన్ ఎంత వచ్చిందే?
నాలుగు వేలు వచ్చినాయి బిడ్డ.
అవునే, నాలుగు వేలు గవర్నమెంట్ వాడు నిన్ను చూసి ఇచ్చిండు అని బిడ్డను చూసి ఇచ్చిండే ఎన్ని నెలది అది?
గట్లంటానవేంది?
ఆ కాదు, పింఛన్ పైసలు ఎన్ని నెలలు ఇస్తాను? నెలకు నాలుగు వేలు ఇస్తానా? మరి ఇప్పుడు ప్రభుత్వం మారిందా అని అడుగుతున్నా.
నెలకి ఎన్ని వేలు ఇస్తారో గది చెప్పవు.
నెలకు రెండు వేలే ఇత్తాండు బిడ్డ, రెండు నెలలే కలిపి తెచ్చుకున్నా.
ఇన్నవారే ఆడిదానా
నువ్వు ఫోన్ కట్ చెయ్య ఫస్ట్.
అరే
అనుకోండి.
అవ్వా,
ఎంత లొల్లి పుట్టించింది అది.
ఆడిది చిన్న ఆడిది కాదు.
అర్థమైందా మీ అవ్వ గురించి?
చూసినావా బిడ్డ, నేను కన్న తల్లిని కాదే, నా మాట నమ్మకుండా దాని మాట పట్టుకొని నన్ను ఎటు పడితే అటే కొట్టినవు. నిన్ను ఇట్లా కాదు.
కొట్టకు తీయక్క, ఏదో తెలియక నమ్మింది దాని మాటలు. కొట్టకక్క, ఊకో బాధపడకక్క.
చూసి రానుల్లా, సగం సగం చెప్పిన ముచ్చటుండి ఒక గిట్లనే ఉంటది. ముచ్చట మొత్తం విన్నాకనే ఎదుటోళ్ళ మీద నిందయ్యాలి. అంతవరదాకా ఏ నిందలు వేయకూర్రి, మా లెక్క మీరు బదనం కాకూర్రి. దండం పెడుతున్నా.
ఏదైనా నిజం తెలుసుకొని మాట్లాడండి. పుకార్లు షికార్లు చేస్తాయి. ఏదైనా నిజాన్ని బట్టే నమ్మాలి. ఏది చెప్తే అది నమ్మకూడదు. అవతల మనిషిని మాటలు అనొద్దు.